Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు అయితే స్టోరీ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి ఈరోజు ఎపిసోడ్. ఎందుకంటే సిందూరకి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్న చెంచలమ్మ. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చంటి అందరికీ ఇష్టమైన వంటలు చేయాలని అనుకుంటాడు. కానీ సింధూర వచ్చి, చంటి అందరికీ ఇష్టమైనవన్నీ చేసి పెడతానంటున్నావు, కానీ నీకు ఇష్టమైన ఏంటో చెప్పు, నేను చేసి పెడతాను అంటుంది సింధూర. అప్పుడు వద్దులేండి అమ్మాయి గారు, నాకు ఎందుకులే అని అంటాడు. కానీ చక్రం, వద్దు చంటి, చెప్పు నీకు ఇష్టమైనవి అంటాడు. ఎందుకంటే తనకి తన భర్త అని తెలుసు కాబట్టి అలా చెప్తాడు. అలాగే చేస్తాను అంటుంది సింధూర. తర్వాత చంటి దగ్గర ఉన్న కూరగాయలు కాస్త కింద పడిపోతాయి. అప్పుడు సింధూరకి స్వామీజీ చెప్పిన మాటలు అన్నీ కూడా గుర్తుకొచ్చి ఒక భార్యగా భర్త దగ్గర పాద నమస్కారం చేసుకుంటుంది. ఇదంతా చూసిన చక్రం, వీరిద్దరి భార్యాభర్తల బంధానికి ఎలాంటి ఆటంకం లేకుండా చూడు తండ్రి అని తన మనసులో అనుకుంటాడు. తర్వాత కేశవయ్య, చెంచలమ్మ పంతులు గారిని రమ్మని ఫోన్ చేస్తావు ఎందుకు? ఆయన్ని ముహూర్తం చూసుకుని మరీ ఇంట్లోకి రమ్మన్నావు ఎందుకు చెంచలమ్మ అంటాడు కేశవయ్య. అప్పుడు చెంచలమ్మ, అతను వచ్చాక మీకే కాదు అందరికీ తెలుస్తుంది అంటుంది. తర్వాత చెంచలమ్మ తన కొడుకు కార్తీక్ను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు అక్కడికి వస్తారు. అప్పుడు చెంచలమ్మ, ఈరోజు భాద్రపదం శుక్ల ఏకాదశి మంచి రోజు కాబట్టి ఒక శుభకార్యం గురించి మాట్లాడడానికి మిమ్మల్ని మంచి ముహూర్తంలో రమ్మన్నాను పంతులు గారు అని అంటుంది. నేను తీసుకున్న ఒక నిర్ణయం గురించి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను అంటుంది చెంచలమ్మ. అప్పుడు కేశవ, ఏంటి చెంచలమ్మ అని అంటాడు. అప్పుడు మన కోడలు సిందూరకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అంటుంది. అందరూ షాక్. సింధూర అయోమయంలో పడిపోతుంది. పంతులు గారు శుభదినం నాడు శుభవార్త చెప్పారమ్మా అని అంటాడు. కేశవయ్య, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల సింధూరకే కాకుండా అందరూ తనని చులకనగా మాట్లాడిన వాళ్ళందరికీ కూడా నోళ్ళు మూతలు పడతాయి. చాలా గొప్పగా ఆలోచించి గొప్ప నిర్ణయం తీసుకున్నావు అంటాడు కేశవయ్య. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అత్తమ్మ, తనకి పెళ్ళవుతుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది అంటుంది చాముండి. అప్పుడు చెంచలమ్మ, సింధూరకు పెళ్ళైతే ఎవరు అసూయ పడతారో ఎవరు ఆనందిస్తారో నాకు అది బాగా తెలుసు. అయినా నన్ను నేను ప్రేమించే నా కోడలు నాకు దూరం కావడం ఇష్టం లేక ఇన్ని రోజులు పెళ్లి చేయనని చెప్పాను. కానీ ఇప్పుడు నా బాధ కన్నా నా కోడలు సంతోషంగా ఉండడమే ముఖ్యం కాబట్టి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాను. అమ్మా సింధూర, నువ్వు అన్నట్టుగానే నాలా నిన్ను ప్రేమించిన అతనితోనే నీ పెళ్లి చేస్తాను. నీకు నచ్చిన వాడితోనే నీ పెళ్లి చేస్తాను. నేను తీసుకున్న ఈ నిర్ణయం నీకు ఇష్టమేనా కాదా అని అంటుంది చెంచలమ్మ. అత్తమ్మ, మీరు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని మీతో ఎలా చెప్పాలి? చంటి నా మెల్లో తాళి కట్టాడని చెప్తే మీరు ఏమంటారో అని భయంగా ఉంది. అయినా సరే చెప్పేది తప్పదు అనుకొని తను చెప్పాలని చూస్తుంది. అప్పుడు అక్కడికి విజయమ్మ వస్తుంది. నువ్వు నేనున్న చోటికి వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళావు. నీకన్నా నేను ఏ విషయంలోనూ తీసిపోనని చెప్పడం కోసం నేను కూడా నువ్వున్న చోటికి వచ్చి వార్నింగ్ ఇవ్వాలని వచ్చాను. కానీ నువ్వు ఇక్కడ సింధూరకి పెళ్లి చేయాలనుకుంటున్నావు కాబట్టి నా కోపం సంతోషంగా మారిపోయింది. అందుకే చప్పట్లు కొడుతూ సంతోషాన్ని నీకు వ్యక్తపరుస్తున్నాను అని అంటుంది. కాకపోతే నువ్వు నలుగురు నాలుగు రకాల అనుకుంటున్నారని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టున్నావు అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ, నేను ఎవరి కోసం ఈ నిర్ణయం తీసుకున్నానో, ఎందుకోసం నిర్ణయం తీసుకున్నానో నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది నా కుటుంబ విషయం అని అంటుంది. అయినా ఇందులో నువ్వు జోక్యం చేసుకోకు అంటుంది చెంచలమ్మ. సింధూర నీ కోడలే కావచ్చు, కానీ నీ కోడలు నా ఊరి ఆడపడుచు. నా ఊరి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం, బాధ్యత నాకుంది. నువ్వు నీ ఊరి వాళ్ళకి న్యాయం జరగడం కోసం తీర్పులు చెప్తున్నట్టే నేను నా ఊరి వాళ్ళకి న్యాయం జరగాలనుకోవడం నా హక్కు అంటుంది విజయమ్మ. ఏదో పెళ్లి చేస్తున్నాను కదా అని మెప్పు కోసమో గొప్ప కోసమో చంటి లాంటి పనివాడికి ఇచ్చి పెళ్లి చేస్తే నేను ఊరుకోను అంటుంది విజయమ్మ. అప్పుడు చెంచలమ్మకి చాలా కోపం వస్తుంది. ఏ నోర్మి, నేను ఇలాంటి పని వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తానని ఎందుకు అనుకుంటున్నావు? నా కోడల్ని నా స్థాయికి తగ్గట్టే, నాకంటే ఎక్కువ స్థాయికి తగ్గట్టుగా నేను గొప్పగా పెళ్లి చేస్తాను. నా కోడలు ఇవాళ ఊరందరికీ తీర్పులు చెప్తుంది. ఈ చెంచలమ్మకి వారసురాలు. అలాంటి నా కోడల్ని ఏ మహారాజుకో యువరాజుకో ఇస్తాను తప్ప ఓ అనామకుడికి ఇస్తానని నువ్వు కల్లో కూడా ఊహించుకోకు. ఎవ్వరు ఊహించినంతగా గొప్పగా పెళ్లి చేస్తాను. ఈ చుట్టుపక్కల ఊళ్ళో ఏ అమ్మాయికి దొరకనంతగా ఘనంగా పెళ్లి చేస్తాను అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు విజయమ్మ, చెప్పిన మాట మీద ఎంతవరకు నిలబడతావో నేను చూస్తాను. సింధూర, నేను మీ అత్తమ్మ చెంచలమ్మకి శత్రువుని, కానీ నీకు శత్రువుని కాదు. నీకు మీ అత్తమ్మతోనైనా ఇంకెవరితోనైనా అన్యాయం జరుగుతుందని అనుకుంటే నీకు న్యాయం చేయడం కోసం నేనున్నానని గుర్తుపెట్టుకో అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది విజయమ్మ. తర్వాత చెంచలమ్మ, సింధూర తన మాటలు ఏవి పట్టించుకోకు, నీ పెళ్లి చాలా గొప్పగా చేస్తాను అని పంతులు గారు సింధూరకి పెళ్లి చేయడానికి ఒక మంచి ముహూర్తం చూడండి అని అంటుంది. అలాగే అంటాడు పంతులు గారు. తర్వాత చంటి బయటికి వచ్చి, బసవయ్య చాలా సంతోషంగా ఉంది, సింధూరకి మళ్ళీ పెళ్లి చేస్తారంటున్నారు అమ్మగారు. అమ్మాయి గారికి పెళ్లి చేస్తారంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది బసవయ్య అంటూ తను సంతోషంగా ఉంటాడు. అమ్మాయి గారు ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్నట్టు ఉన్నారు, భర్తని పోగొట్టుకున్నారు కాబట్టి నువ్వు ఇది చేయొద్దు, నువ్వు అది చేయొద్దు అంటూ అందరూ అమ్మాయి గారిని చులకనగా చూస్తున్నారు. ఇప్పుడు అమ్మాయి గారికి పెళ్ళైపోతే బొట్టు, పూలు, గాజులు అన్నీ పెట్టుకోవచ్చు. అమ్మాయి గారు సుమంగలిగా సంతోషంగా ఉంటారు బసవయ్య అని సంతోషంగా ఉంటాడు చంటి. అప్పుడు బసవయ్య, అవును చండ్రి, అమ్మాయి గారికి పెళ్ళైతే పెళ్ళి పేరెంటాలకి అన్నిటికీ వెళ్ళొచ్చు అని అంటాడు బసవయ్య. చెంచలమ్మ నిర్ణయం చాలా బాగుంది, కానీ స్వామీజీ చెప్పినట్టుగా చంటి తన భర్తగా అంగీకరించింది సింధూర. ఈ రెండింటి మధ్యలో నలిగిపోతుంది సింధూర. రేపటి వీడియో చాలా బాగుందండి. మరి మా వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు.